రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలో కూడా అమరావతి అని, అమరావతి చుట్టూ సింగపూర్ అని, సింగపూర్కు సంబంధించినటువంటి మంత్రి ఈశ్వరన్ అని వీళ్ళందరూ కూడా బాగా హల్చల్ చేసుకుంటూ హడావిడి చేసుకుంటూ కనిపించారు. చంద్రబాబు నాయుడు గారికి బాగా క్లోజెడ్గా ఉన్న ఈశ్వరన్ అయితే అమరావతి భూముల చుట్టూ అమరావతి డెవలప్మెంట్ అంటూ అక్కడ ప్రభుత్వమే డైరెక్ట్గా అమరావతి డెవలప్మెంట్కు పూనుకుందని పెద్ద ఎత్తున ప్రమోషన్ కనిపించేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి, తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళ నుండి కూడా. సరే, పంతొమ్మిదిలో చంద్రబాబు గారు ఓడిపోయారు. ఆ తర్వాత అవినీతి ఆరోపణలతో సింగపూర్కి చెందినటువంటి మంత్రి ఈశ్వరన్ జైలు పాలయ్యారు. అండ్ సీన్ కట్ చేస్తే ఇప్పుడు మళ్ళీ ఇరవై నాలుగులో చంద్రబాబు సార్ గెలిచిన తర్వాత వాళ్ళ ప్రథమ ప్రియారిటీ మళ్ళీ అమరావతి. ప్రపంచ బ్యాంకు నుంచి, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు నుంచి, హాట్కో నుండి, విదేశాల నుంచి ఎక్కడ దొరికితే అక్కడ, జర్మనీ బ్యాంకుల నుండి ఎక్కడ దొరికితే అక్కడ అప్పులైతే పట్టుకొని వస్తూ ఉన్నారు. అమరావతిని మళ్ళీ ప్రపంచ నగరం అంటూ ఉన్నారు. ఈసారి మళ్ళీ సింగపూర్ భాగస్వామ్యం అంటూ మళ్ళీ ఆ ప్రతినిధి బృందం అనేది వచ్చేసింది. ఈసారి ఈశ్వరన్ లేరు, అవినీతి ఆరోపణలతో ఆయన జైలు పాలయ్యారు. మరి ఈసారి మరో ప్రతినిధి బృందం వచ్చింది. ఆ ప్రతినిధి బృందానికి ఫ్రంట్ ఫేస్ ఎవరు కనిపిస్తారో చూడాలి. సింగపూర్ ప్రభుత్వ భాగస్వామ్యం కాదు ఇది. సింగపూర్కి చెందినటువంటి కొన్ని కంపెనీలు కన్సార్టియంగా ఏమో ఏర్పడి అమరావతిలో పదిహేడు వందల ఎకరాలేమో తీసుకొని స్టార్టప్ ఏరియా పేరుతో డెవలప్మెంట్ అట. సో ఒక ప్రతినిధి బృందం వచ్చింది, అమరావతిలో నిర్మాణాలను పరిశీలించింది. ఎక్కడెక్కడ వాటర్ ఎత్తిపోసే ప్రాజెక్టులు కట్టాలి, లిఫ్ట్లు కట్టాలి, ఎక్కడెక్కడ వాటర్ వచ్చే అవకాశం ఉంది, ఏ ప్రాంతాన్ని ఎట్లా డెవలప్ చేయాలి, రకరకాలుగా వచ్చి వాళ్ళు పరిశీలించారు. చీఫ్ సెక్ చీఫ్ సెక్రటరీతో సమావేశమయ్యారు. ఆ తర్వాత ముఖ్యమంత్రి గారితోనూ అండ్ ఇక మనం ఇప్పుడు షాడో సీట్ చీఫ్ మినిస్టర్ అనాలేమో నారా లోకేష్ గారితోనూ అందరితోనే నెక్స్ట్ సమావేశాలు. సో మొత్తానికైతే మళ్ళీ పదిహేడు వందల ఎకరాలు, ఆ ఎకరాలలో సింగపూర్కి సంబంధించినటువంటి కంపెనీల కన్సార్టియం ఏదో వీళ్ళు స్టార్టప్ ఏరియా డెవలప్మెంట్ పేరుతో ఇక నుంచి మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో మనకు రోజు సింగపూర్ అయితే కనిపించబోతూ ఉంది.
వెరసి సరే చూద్దాం. రాష్ట్ర ప్రజలందరి పేరు మీద ప్రపంచ బ్యాంకు నుంచి వేల కోట్ల అప్పులు తెస్తున్నారు. అమరావతిలో స్థలాలు భూముల రేట్లు పెంచే ప్రయత్నం చేస్తున్నారు. అవి పెరిగితే దాని ద్వారా ఆదాయం వస్తుంది అంటున్నారు, ఆదాయంతో అప్పులు తీరుస్తామంటున్నారు. మరి ఇది ఎంత సాకారం అవుతుందో, ఇదంతా సాకారం అయ్యే వరకు ఎవరెవరు ఉంటారో చూద్దా చూడాలి మరి.